ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి శుభాలు. ఈరోజు పరిశుద్ధ లేఖన భాగం నుంచి సామెతల గ్రంథం 21వ అధ్యాయము 3వ వచనం, నీతి న్యాయములను అనుసరించి నడుచుకొనుట బలులను అర్పించుట కంటే యెహోవాకు ఇష్టము. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవాది దేవుడికి ఏది ఇష్టం, ఎలా ఉంటే ఇష్టం, ఎలా నడిస్తే ఇష్టం, ఎలా జీవిస్తే ఇష్టం అనేది నీతి న్యాయములను అనుసరించి నడుచుకొనుట దేవాది దేవుడికి ఇష్టం. అంటే నీతి అని అంటే దేవుని దృష్టిలో ఒక సత్కారం చేయడం, అలాగే నీ నిజమైన సత్యాన్ని నీ దృష్టిలో నువ్వు చేపట్టడం, అంటే నువ్వు నిజాయితీగా ఉండడం, సత్యాన్ని బోధించడం, అలాగే మోసానికి దూరంగా ఉండడం. అంటే నీ జీవితం ఎప్పుడూ కూడా పరిశుద్ధంగా, హృదయం అంతా కూడా దేవుని నీతి ప్రమాణాలకు అనుగుణంగా ఉండడం. అంటే ఒక ఉదాహరణ, ఎవరికైనా నువ్వు సాయం చేసినప్పుడు అది నువ్వు గర్వం కోసమో, గొప్ప కోసమో, లేకపోతే ఏదో కలిసి వస్తుందని ఎప్పుడూ చేయకూడదు. అదేంటి అంటే అది నీ నీతే కాదు. కానీ ఎప్పుడైతే నువ్వు సహాయం దేవుని దృష్టిలో అది నీతి అంటే సహాయం చేసి నీ హృదయంలో నీ మంచితనాన్ని నువ్వు ఉంటే అది దేవునిలో నీతి. అలాగే న్యాయాన్ని అనుసరించడం అంటే నువ్వు ఎప్పుడూ కూడా ఇతరుల పట్ల న్యాయంగా ప్రవర్తించాలి. అంటే పేదవారిని ఒకేలా చూడాలి, అణగారి వారిని ఒకేలా చూడాలి, అలాగే ఉన్నత అధికారులను కూడా ఒకేలా చూడాలి. ఎప్పుడు ఈ మూడు రకాల మనుషులను నువ్వు ఒకే రీతిగా ప్రేమిస్తావో అప్పుడే నువ్వు న్యాయంగా నడుచుకోవడానికి నీకు దారి, నీ జీవితంలో దారి అనేది ఒకటి చూపిస్తానంటున్నాడు దేవుడు. అలాగే ఎవరితోనైనా కూడా ఎటువంటి పక్షపాతం లేకుండా మంచితనంగా ప్రవర్తించాలి. నీ ఉద్యోగం చేసేటప్పుడు నీ సహోదరులైనా, అలాగే నీకు సమయానికి ఉద్యోగం చేసిన తర్వాత జీతం ఇచ్చే అధికారినైనా, అలాగే నీ తోటి ఉద్యోగస్తులు వర్క్ చేసేటప్పుడు వాళ్ళని కూడా నీకన్నా తక్కువ ఉన్న వాళ్ళని కూడా నువ్వు చిన్న చూపు అనేది చూడకూడదు. వాళ్ళతో కూడా నువ్వు న్యాయంగా కనుక నువ్వు నడిస్తే, న్యాయంగా కనుక నువ్వు జీవిస్తే, న్యాయంగా కనుక నువ్వు ఉంటే యెహోవాకి అటువంటి నీతి న్యాయములు అనుసరించి వాడే చాలా దేవుని దృష్టిలో గొప్పవాడు. అలాగే బలులను అర్పించుట కంటే యెహోవాకు ఇష్టము. అంటే ఎప్పుడూ కూడా నువ్వు దేవునికి పూజలు, బలులు, హోమాలు చేయడం కన్నా నీ నీతిమంతమైన జీవితం ఏదైతే ఉందో అది ఆయనకి ఎక్కువగా ప్రియమైనది. దేవుడు మీ హృదయాన్ని మాత్రమే చూస్తాడు ప్రియమైన దేవుని బిడ్డలారా. ఎందుకంటే మన నీతి, మన న్యాయం, మన ప్రేమ, మన నిజాయితీ ఆయనకి చాలా ముఖ్యమైనవి. ఎప్పుడూ కూడా ఆచరణలతో దేవుణ్ణి ఎప్పుడూ కూడా కొలవకూడదు. ఆచరణతో దేవుణ్ణి ఎక్కువ ఆనందపడతాడు. అంటే ఎప్పుడూ కూడా నువ్వు ఎలా ప్రవర్తిస్తున్నావో, నీ హృదయం ఎంత నిజాయితీగా ఉందనేది ఎప్పుడూ కూడా నువ్వు ఆ ప్రాముఖ్యతను గుర్తించాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడూ కూడా దేవాలయానికి వెళ్ళి పూజలు చేస్తాడు, అలాగే సోమవారం చేస్తాడు, ఉద్యోగ జీతాలు వాయిదా వేస్తూ న్యాయాన్ని ఎప్పుడూ కూడా సమకాలంలో కూడా ఎప్పుడు జరిగించడు. అంటే ఎప్పుడూ కూడా ఆ జీవితం అనేది దేవుడికి ఇష్టపడే జీవితం కాదు. అలాగే ఎప్పుడూ కూడా గందరగోళంలో ఉన్న వారిని న్యాయంగా కూడా ఆదుకుంటారు. నిజాయితీగా తన జీవితంలో నిజాయితీగా వాళ్ళని ఆదుకుని నిజాయితీగా సత్యాన్ని వైపు నిలుస్తాడు. అందుకే దేవుడు ఎప్పుడూ కూడా తన జీవితంలో జరిగే ప్రతి ఘట్టానికి కూడా దేవుడు ఒక బాటసారిగా నిలుస్తాడు, ఒక నడవడికని నేర్పిస్తాడు, ఒక ప్రేమగా నిలబడడానికే ఆయన నీకు ఎప్పుడూ కూడా నీతి న్యాయముల మీద నడుచుకునేలాగా నిన్ను ఆశీర్వదిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఎంతమంది నీతి న్యాయంగా నడుచుకుంటున్నాం, ఎంతమంది తోటి వారికి సహాయం చేస్తున్నాం, ఎంతమంది తక్కువ చూపు చూడకుండా చూస్తున్నాం, ఎంతమంది మనం ఎన్ని విధాలుగా రకాలుగా సహాయం పొందే వాళ్ళకి కూడా మనం ఎటువంటి రీతిగా ఉన్నాం మన మనసులో అనేది మనం ఒక్కసారి పరిశీలన చేసుకుని మనం ఎప్పుడు కూడా నీతి న్యాయములు వదలకుండా నిజంగా దేవుని వైపు నిలబడదాం, దేవునిలో ఎదుగుదాం. దేవునితో పాటు మనకి మన కుటుంబానికి సదాకాలం దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తోత్రములు ప్రభువా. ఇదిగో ఇదిగో ప్రభువా, నీతి న్యాయముగా నడుచుటకు మా జీవితాలకి మాకు సహాయం చేయండి తండ్రి. మా క్రియలతో కాకుండా తండ్రి, నీ క్రియతో తండ్రి మా జీవితాల్ని నడిచే విధంగా ప్రభువా, సాగించే విధంగా మాకు సహాయం చేయండి తండ్రి. మా జీవన శైలిని ప్రభువా నీ రీతిగా ప్రభువా, నీ వాక్యం ద్వారా ప్రభువా బలపరిచే విధంగా మాకు సహాయం చేయండి ప్రభువా. ఇదిగో తండ్రి, ఏదైతే నీతి వాక్యాల మీద ప్రభువా మేము నిలబడే విధంగా ప్రభువా మా జీవితంలో మా కుటుంబాల్లో అందరికీ సహాయం చేసి ఈ కొద్ది వాక్యం ద్వారా ఎవరైతే ప్రభువా నీతి న్యాయముల మీద నడుచుకుని ప్రభువా నీ ప్రేమని, నీ ఆదరణని, నీ దయని, నీ క్షమని దక్కించుకుంటారు ప్రభువా, అటువంటి ఉన్న వాళ్ళందరికీ కూడా మీరు మెండైన సహాయం చేసి ఈ కొద్ది ప్రార్థన ద్వారా మీరు మహిమ పొందుకున్నారని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్.